నమస్తే అండి, నేను రజాక్. వచ్చే ఉగాదికి నారా Lokesh గారిని ఆంధ్ర రాష్ట్ర సీఎంగా చేయబోతున్నారు అని ఒక మాజీ ఐఏఎస్ అధికారి, ఆయన పేరు వచ్చేసి విజయ్ కుమార్ అట, వైసీపీ పార్టీకి చాలా సానుభూతి పరంగా ఉండేటటువంటి వ్యక్తి, ఒక ఇంటర్వ్యూ ఇవ్వడం అయితే జరిగిందనమాట. పవన్ కళ్యాణ్ గారి మీద ఇంతకుముందు కూడా కేసులు వేసినారు, అవి వర్కౌట్ కాలేదు. అలాగే TDP పార్టీ మీద కావచ్చు, జనసేన పార్టీ మీద కావచ్చు, తన యొక్క మాటలతో రకరకాల మాటలు మాట్లాడే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారనమాట. అంటే కొంచెం వ్యతిరేకత తెప్పించే ప్రయత్నం అయితే చేస్తారు. మరి ఈ మధ్యన ఈయన ఒక ఒక ఛానల్కి ఏదో యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చినాడు. దాంట్లో చెప్పుకొచ్చినాడు రెండు వేల ఇరవై ఏడు ఉగాదికి అంటే మార్చికి నారా Lokesh గారిని ఆంధ్ర రాష్ట్రానికి సీఎం చేయబోతున్నారు అనేది వార్త యొక్క సారం. అసలు నిజంగా నారా Lokesh గారిని సీఎం చేస్తారు ఆ టైం కంటే? ఒకటి, ఇది ప్రజల్లో ఉంచితే, ఇది జనసేన పార్టీ కార్యకర్తలు TDP పార్టీ కార్యకర్తలు ఉంచితే వీళ్ళ మధ్య విద్వేషాలు వస్తాయి. అంటే కూటమి విడిపోవాలి. ఈ రెండు పార్టీలు విడిపోతే కనుక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం అప్పుడు అధికారంలోకి వస్తారు. అప్పటి వరకు అధికారంలోకి వచ్చే ఛాన్స్ అయితే ఈరోజు మనకు కనిపించట్లేదు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో ఆ ఈక్వేషన్ ఎలా వర్కౌట్ అయిందో ప్రతి ఒక్కరికి తెలుసు, రాజకీయాలు చూసే వాళ్ళందరికీ కూడా. ఈ రోజున వీళ్ళు ఇదే అనుకుంటున్నారు, జనసేన పార్టీని TDP పార్టీని రెండింటిని విడగొట్టేయాలి. పవన్ కళ్యాణ్ గారికి, నారా Lokesh గారికి, చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళ మధ్య ఒక విద్వేషాలు తీసుకురావాలి. తద్వారా TDP పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు గ్రౌండ్ లెవెల్లో విడిపోయి కొట్లాడుకొని రావాలి. ఇలా దీని మీద వచ్చినటువంటి వ్యతిరేకత ఏదైతే ఉంటుందో, మరి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి వెనక ఆయన సొంత సామాజిక వర్గం కావచ్చు, TDP వెనక ఆయన సొంత సామాజిక వర్గాలు కావచ్చు, అలాగే పవన్ కళ్యాణ్ గారి వెనక ఉన్నటువంటి యూత్ ఓట్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఎంత పనిచేస్తే మనందరూ కూడా తెలుసు. ఒక పది శాతం వరకు లాక్ రాగలుగుతారు పవన్ కళ్యాణ్ గారు. ఆయనకున్నటువంటి చరిష్మాతో ఇప్పుడు ఆరు నుంచి పది శాతం వరకు వెళ్ళిందని చెప్పేసి కొన్ని లెక్కలు అయితే చెప్తా ఉన్నాయి. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి లాస్ట్ ఎలక్షన్స్లో వచ్చింది దాదాపు ముప్పై తొమ్మిది శాతం. సరే ఒక శాతం కలుపుదాం, నలభై శాతం వచ్చింది అనుకుందాం. పవన్ కళ్యాణ్ గారికి జనసేన పార్టీ కలిపితే కనుక వచ్చింది దాదాపు ఒక యాభై ఆరు శాతం. TDP పార్టీకి ఒక నలభై శాతం అనుకుంటే కనుక పవన్ కళ్యాణ్ గారికి ఒక ఆరు శాతం ఏడు శాతం వేస్తే కనుక పది శాతం వేస్తే కనుక అంత వచ్చింది అనమాట మొత్తానికి. సో నలభైకి నలభై వచ్చేసేమో TDP పార్టీకి వైసీపీ పార్టీకి వచ్చింది అనుకుందాం. అదే జనసేన పార్టీకి వచ్చేసి ఒక పది శాతం అనుకుందాం. ఇంకా TDP పార్టీకి వచ్చేసి ఆ లెక్కన వేసుకుంటే కూడా నలభై ఐదు నలభై ఎనిమిది శాతం వరకు వచ్చి ఉండొచ్చు. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళు వీలైనంత త్వరగా ఈ రెండు పార్టీలు ఎలా విడగొట్టాలి, విడగొట్టాలంటే వీళ్ళు విడిపోవడానికి సిద్ధంగా లేరు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏమంటున్నారు, పదిహేను సంవత్సరాల పాటు పొత్తు అంటున్నారు. ఎవరితో? వైసీపీ చి TDP తో. TDP తో చంద్రబాబు నాయుడు గారితో ఎక్కడికి వెళ్ళినా సరే పదిహేను సంవత్సరాల పాటు మేము ఈ పొత్తులో కొనసాగబోతున్నాం అని చెప్పేసి ఆయన చెప్తున్నాడు. చూస్తేనేమో విడిపోయేటట్టు కనిపించడు, విడకపోతేనేమో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఏం జరిగిందో అదే రిపీట్ అవుతుంది. కాబట్టి మనం ఏం చేయించాలి, నారా Lokesh గారు సీఎం, చంద్రబాబు నాయుడు గారు ఉన్నంత వరకు ఆయన సీఎంగా ఉండడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఒకవేళ నారా సీఎం చంద్రబాబు నాయుడు గారు సీఎం కారు, ఆయన పక్కకి తప్పుకుంటారంటే అప్పుడు ఏమైనా ఏదే ఈ సీఎం పదవికి సంబంధించి సీట్ సీట్ ఏదైతే ఉందో దీన్ని షేర్ చేసుకోవడానికి అవకాశాలు అయితే ఉంటాయి అవకాశాలు అయితే ఉంటాయి. అలా కాదు అని చెప్పేసి వీళ్ళు రాజకీయాలు చేసుకుంటే కనుక ఏది కోతి కోతి కొట్టుకుంటే మధ్యలో కుక్కెత్తుకుపోయినట్టు ఆ మాదిరి ఉంటుంది అనమాట. అలా రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది కదా, సో అది రిపీట్ కావాలని చెప్పేసి కొంతమంది వ్యక్తులు చాలా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారిని టీడీపీ పార్టీని విడగొడితే కనుక రెండు వేల పంతొమ్మిదిలో ఎలా అయితే టీడీపీ పార్టీకి ఒక అరవై నుంచి డెబ్బై సీట్ల నష్టం జరిగిందో అలాంటి నష్టమే పవన్ కళ్యాణ్ చేస్తాడు అనేది వీళ్ళ యొక్క ఊహాగానం. సో అందులో భాగంగానే వాళ్ళ యొక్క టీవీ ఛానల్స్లో, వాళ్ళ యొక్క యూట్యూబ్ ఛానల్స్లో రెండు వేల ఇరవై ఏడు కల్లా నారా నారా Lokesh గారిని ఒకవేళ ముఖ్యమంత్రిని చేస్తే అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు బట్టి మనం మాట్లాడుకోవచ్చు కదా. ఇప్పుడు రేపొద్దునే నారా Lokesh గారిని ముఖ్యమంత్రిని చేశారు అనుకుందాం, అప్పుడు మనం రేపు మాట్లాడతాం కదా, ఓ నారా Lokesh గారు ముఖ్యమంత్రి అయ్యారా, ఓ స్ట్రాటజీ ఎలా ఉంటుంది, పవన్ కళ్యాణ్ గారి రియాక్షన్ ఎలా ఉంటుంది, నేను చంద్రబాబు నాయుడు గారి రియాక్షన్ ఎలా ఉంటుంది, టీడీపీ పార్టీ కార్యకర్తల రియాక్షన్ ఎలా ఉంటుంది, జనసేన పార్టీ వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారని ఒక ఒపీనియన్ ఫామ్ అవుతూ ఉంటుంది. కానీ అక్కడ అది ఏమీ లేకపోయినా ఎప్పుడో రెండు సంవత్సరాల తర్వాత వీళ్ళు ఇప్పుడే ప్రిడిక్ట్ చేసేసారనమాట. ప్రిడిక్ట్ చేసేసారు, ప్రిడిక్ట్ చేసేసి కాలజ్ఞానం చెప్తా ఉన్నారు. ఇలాంటి కాలజ్ఞానాలే లాస్ట్ ఎలక్షన్స్ ముందు కూడా చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు why not one seventy five అన్నట్టు. బట్ ఆ కాలజ్ఞానం ఏమైందో మనంతా కూడా చూడు చూసాం, ఎటు వెళ్ళిపోయిందో కూడా మనందరం కూడా తెలుసు. కాబట్టి ఇలాంటి నమ్మకపోతేనే మంచిది, ఇలా ట్రాప్లో పడకపోతేనే మంచిది. ట్రాప్లో పడ్డారా ఇంకేం లే, అస్సామే అంతా. వాళ్ళకి తెలుసు పవన్ కళ్యాణ్ గారు ఒక్కళ్ళు విడిపోతే చాలు ఆంధ్రాలో ఈజీగా వాళ్ళు గెలిచేస్తారు, వాళ్ళ దగ్గర ఓటింగ్ ఉంది. మీరు అడగవచ్చు జగన్ గారికి ఓటింగ్ ఉందా? ఉంది, గ్రౌండ్ లెవెల్ ఇంకా ఓటింగ్ ఉందా ఆయనకి. ఆయన డబ్బు పంచింది జనానికి గుర్తుంది. ఆయనకి ఓటైందా ఎవరంటే ప్రభుత్వ ఉద్యోగులు ఓట్లేరు, తర్వాత చదువుకున్న వాళ్ళు ఓట్లేరు. బట్ గ్రౌండ్ లెవెల్లో ఎవరైతే దిగువ మధ్య తరగతి కుటుంబాలు ఉంటాయో సంవత్సరానికి ఇంత డబ్బులు అని చెప్పి ఆయన మంచినాడు, ఇంత డబ్బుని పంచినాడు, అమ్మ వాళ్ళు అని చెప్పేసి వాళ్ళ చేతులకి డబ్బులు ఇచ్చినాడు, నాన్నలకి అని చెప్పేసి వాళ్ళ డబ్బులే ఇచ్చినాడు, పెన్షన్లు అని చెప్పేసి ఆ డబ్బులు ఇచ్చినాడు, పద్దెనిమిది వేలు చొప్పున నలభై ఐదు సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఇచ్చినాడు, ఐరన్ చేసుకునే వాళ్ళకి డబ్బులు ఇచ్చినాడు, ఆటో తోలుకునే వాళ్ళకి డబ్బులు ఇచ్చినాడు. అంటే ప్రతి నెల కూడా ఎవరి ఇంట్లో ఏదో ఒక రూపాయలు డబ్బులు పడేవి, వాళ్ళకి అది గుర్తుంది. అందుకే ఆయనకి ముప్పై శాతం నలభై శాతం వరకు ఓటింగ్ ఉంది. కాబట్టి వీళ్ళు విడిపోతే కనుక ఆ ఓటింగ్ అనేది కొంచెం తిప్పుకోవచ్చు, లేదంటే పవన్ కళ్యాణ్ గారు లాక్కెళ్ళిపోతారు, దాని మీద వీళ్ళు గెలిచేయచ్చు. సో ఇలాంటి అంచనాలతో వీళ్ళు లెక్కలేయడం అయితే జరుగుతుంది అనమాట. సో వీళ్ళు ఎప్పుడు విడకూడదామా అని చెప్పేసి చూస్తున్నారు. ఈ ట్రాప్లో కనుక మరి ఇరు పార్టీల కార్యకర్తలు పడితే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిని అధికులు అధికారంలోకి తీసుకు వచ్చేస్తారనడంలో ఎటువంటి అతిశయోక్తి అతిశయోక్తి అయితే లేదు. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు విడిపోతే చాలు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసి సీట్లో కూర్చుంటాడు. రాసి పెట్టుకోండి, మీరు ఆ లెక్కలు వేసుకోవచ్చు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఒంటరిగా పోటీ చేస్తే మేము గెలిచేస్తామంటే టీడీపీ పార్టీ కార్యకర్తలు అలాంటి లెక్కలు వేసుకుంటే కనుక రెండు వేల పంతొమ్మిదిలో ఏం జరిగిందో మనందరికీ కూడా తెలుసు. ఎంత మంచి చేసినా సరే అండి, జగన్మోహన్ రెడ్డి గారి పెట్టుకున్నటువంటి ఓటు బ్యాంక్ అలాగే ఉంది. ఆయనకి ముప్పై తొమ్మిది శాతం, వాళ్ళు మారరు, మారే ఛాన్సే లేదు. ఒక టెన్ పర్సెంట్ కనుక షిఫ్ట్ అయిందంటే కనుక ప్రభుత్వాలు మారిపోతాయి అనమాట. అలాగే చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూడా ఒక నలభై శాతం ఓటింగ్ ఉంది మొత్తానికి, అది కూడా షిఫ్ట్ అవ్వదు అంత తేలిగ్గా. ఆయన దగ్గర ఒక నలభై ఉంది, ఈయన దగ్గర ఒక నలభై ఉంది, మిగిలిన ఉన్నటువంటి ఇరవై ఏదైతే ఉందో ఆ ఇరవైలో ఒక పది శాతం పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉంది. ఇంకా అదర్స్ అంటారా వాళ్ళు ఎటు పడితే అటు వేస్తూ ఉంటారు, నోటాలుగా పోతూ ఉంటాయి. సో ఆ పది శాతాన్ని పక్కన పెడితే కనుక పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉన్నటువంటి పది శాతం లేదా ఆరు అనుకుందాం, ఆరు నుంచి ఎనిమిది శాతం ఏదైతే అనుకుందామో ఆ శాతం చాలన్నమాట రాష్ట్ర రాజకీయాల్ని అటు తిప్పి ఇటు తిప్పడానికి. కాబట్టి దయచేసి నేను చెప్పేది ఒక్కటే, ఈ విజయ్ గారా, మాజీ ఐఏఎస్ఆ, లేకపోతే జడా శ్రవణ్ గారా, వీళ్ళంతా కూడా ఇదే కాదు, రేపు జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే వస్తుందన్నమాట. సో దానిలో భాగంగా వీళ్ళు సర్క్యులేట్ చేసినటువంటి విషయం ఏంటంటే, మాకు దమ్ము ఉంది, మేము మొనగాళ్ళం, మేము సింగిల్గా పోటీ చేస్తాం, దమ్ముంటే సింగిల్గా పోటీ చేయండి. మీరు చూడండి, ఈ నాలుగు రోజుల్లో సర్క్యులేట్ అవబోతున్నటువంటి పోస్టులు అయ్యాయి. దమ్మున్నోడు జగన్ కాబట్టి సింగిల్గా పోటీ చేసినాడు, మీ దగ్గర దమ్ముందా అని చెప్పేసి క్వశ్చన్ చేస్తారు. ప్రతి ఒక్కరు అదే పోస్ట్ చేస్తాడు, చూసుకోండి. సో గెలుపుకి స్ట్రాటజీ కాదు, దమ్ము కాదు. గెలవాలంటే స్ట్రాటజీ చాలా ఇంపార్టెంట్. ఏ ఏ దేంట్లోనైనా సరే దమ్ము అనేది సెకండరీ వచ్చింది. దమ్ము అంటే ఏంటి? మొగతనాలు చూపించడమా, తొడలు కొట్టడమా, మీసాలు తిప్పడమా, సవారీ చేయడమా? ఇది దమ్ము కాదు, స్ట్రాటజీ. రాజకీయాల్లో దమ్ములు ఉండవు, స్ట్రాటజీలు ఉంటాయి. మాట్లాడుకోవడానికే దమ్ము, కానీ స్ట్రాటజీలే వర్కౌట్ అవుతాయి అనమాట. నరేంద్ర మోడీ గారి దగ్గర దమ్ము లేదా? మరి రాష్ట్ర దేశంలో ఉన్నటువంటి అనేక పార్టీలతో ఎందుకు పొత్తు పెట్టుకున్నాడు? పిచ్చోడు ఆయన. బీహార్లో ఎందుకు పొత్తు పెట్టుకున్నాడు? ఈరోజు ఆంధ్రాలో ఎందుకు పొత్తు పెట్టుకున్నాడు? కుదిరితే రేపు తమిళనాడులో ఎందుకు పొత్తు పెట్టుకున్నాడు? పెట్టుకున్నారు ఆయన, తమిళనాడులో కూడా పొత్తు వాళ్ళకి ఇప్పుడు వాళ్ళకి. సో ఇలా అనేక రాష్ట్రాల్లో బీజేపీ పార్టీ పొత్తులు పెట్టుకుంది, దాన్ని ఎన్డీఏ అలయన్స్ అంటారు. ఇక వైసీపీ పార్టీ విషయానికి వస్తే కనుక, టీ కాంగ్రెస్ పార్టీ విషయానికి వస్తే కనుక ఇండియా కూటమి ఉంది. కొన్ని రాష్ట్రాలతో వీళ్ళతో పొత్తులో ఉంటారు. ఇప్పుడు అఖిలేష్ యాదవ్ మరి పొత్తులో ఉన్నారో లేదో నాకు తెలియదు, రేపో మాపో కేసీఆర్ గారు పొత్తు పెట్టుకుంటారో లేదో నాకు తెలియదు, కానీ బట్ వాళ్ళకంటూ కొన్ని పార్టీలతో వాళ్ళు పొత్తులు పెట్టుకున్నారు. అటు యూపీలో కావచ్చు, ఆ బీహార్లో ఏదో విడిపోయినారట. సో ఇలా రకరకాల పార్టీలతో వాళ్ళు కూడా పెట్టుకున్నారు. దీనికి ఒక పేరు పెట్టినారు, ఇండియా అలయన్స్ అని చెప్పేసి. పొత్తు పెట్టుకోవడం తప్పు కాదు, దీనికోసం వాళ్ళు పేర్లు పెడతా ఉంటారు రెచ్చగొట్టడానికి, జెండా కూలీలని. ఎవడి జెండాలు ఎప్పుడూ మోయట్లేదు, ఎవడు మోయట్లేదు, ఎవరి నియోజకవర్గాలు వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుంటూ ఉంటారు. కానీ వీళ్ళు ఇలా రెచ్చగొడతారు, విడగొట్టడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ ట్రాప్లో పడ్డారా ఏం లేదు, అస్సామే. వాళ్ళు ఎన్ని కుయుక్తులు పన్నినా, వాళ్ళు రేపు నుంచి ఎన్ని పోస్టులు వేసినా మేమేం చేయాలో మాకు తెలుసు, ఎలా వెళ్ళాలో మాకు తెలుసు. మీ వాడిని ఎవరైనా కలిసి వస్తానంటే కలుపుకెళ్ళమండి, మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదు, మాకు పెద్ద ఇబ్బంది లేదు, మాకు ఫరక్ పడదు, మా దగ్గర దమ్ముందో మేము మా దగ్గర ఏముందో మేము చూసుకుంటాం. అల్టిమేట్గా అధికారమే చాలా ఇంపార్టెంట్, అది తప్ప ఇంకోటి కాదు. అంతే కౌంటర్, అంతకుమించి అవసరం లేదనమాట. దమ్ము ధైర్యాలు తొక్క తోటకూరలు. ఒకప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు కూడా పొత్తులు పెట్టుకున్నారు అనేక పార్టీలు. ఓకే, కాలం కలిసి రాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు రేపు పొద్దున్న సిపిఐ సిపిఎం పార్టీలతో పొత్తు పెట్టుకుని ఆశ్చర్యపోవాల్సిన పని అయితే లేదా. ఆ విషయాన్ని కూడా మీరు గమనించండి.